karkataka rashi. అమ్మ, karkataka rasi వారికి ఎలా ఉంది రోజు?
ఈ karkataka rasi వాళ్ళకి ఆకస్మికమైన ఖర్చులు అధికంగా ఉంటాయి. ఆ ఖర్చులు ఆధ్యాత్మిక సంబంధమైన ఖర్చులు, విద్యా సంబంధమైన ఖర్చులు, ఉన్నత విద్య కొరకు కానీ, విదేశీ వ్యవహారాల కొరకు కానీ, లేకపోతే తండ్రి పెద్దలు మొదలైన వారి కొరకు కానీ కొంత ఖర్చులు లాంటివి ఉండడం, ఎక్కువ శాతం ఆధ్యాత్మిక ఆలోచనలు అధికంగా ఉండడం అనేది, తర్వాత శ్రమ బడలిక అధికంగా ఉంటాయి. సమయానికి నిద్ర అనేది చాలా అవసరమైన విషయాన్ని ఒకటి గ్రహించుకోవాలి. తర్వాత సమయానికి ఆహార స్వీకరణ, ఒత్తిడిని అధిగమించే ప్రయత్నాలు చేయాలి. విద్యాపరమైన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయించడం వల్ల మీ మీద మీకు శ్రద్ధ అనేది కొంతవరకు తగ్గుతుంది. కనుక ముందు మీ విధానాల్లో కొంత ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తూ దైనందిన జీవితంలో మార్పులు చేసుకుంటూ ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకుంటూ ఒత్తిడిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేయాలి.
సింహరాశి. అమ్మ, సింహరాశి వారికి ఎలా ఉంది రోజు?
సింహరాశి వాళ్ళకి ఎదురు చూసిన విషయాలు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా సంతానం, అలాగే సంతానం యొక్క అభివృద్ధి కొరకు కానీ పెట్టుబడుల కొరకు కానీ మీరు చేసే ప్రయత్నాలు, దాని కొరకు ఎక్కువ శాతం ధనాన్ని ఖర్చు చేయడం, దాని కొరకు మీరు ఎదురు చూసిన విషయాల్లో మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉండడం, సంతానం అభివృద్ధి పరంగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేసేవన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉండడం, అలాగే మాటలతో అనుకున్న కార్యక్రమాలని సాధించుకోగలగడం, మంచి చర్చలు చేయడం, దూర ప్రదేశాల్లో ఉండే మీ చిన్ననాటి మిత్రులు కానీ విదేశాల్లో ఉండే వ్యక్తుల యొక్క సహకారంతో సంతానం అభివృద్ధి కొరకు కానీ లేకపోతే ఆర్థిక సంబంధమైన విషయాల్లో పెట్టుబడుల విషయాల్లో వారి యొక్క సలహా సంప్రదింపులతో ముందుకెళ్ళడానికి కానీ చేసే కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి.
Kanya Rasi. అమ్మ, కన్యారాశి వారికి ఎలా ఉంది రోజు?
ఈ కన్యారాశి వాళ్ళకి ఆర్థిక విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా వృత్తిపరమైన విషయాలలో భాగస్వామి యొక్క అభివృద్ధి కానీ, భాగస్వామి తల్లి భాగస్వామి సాంఘిక సంబంధాలు, మైత్రి సంబంధాలు మొదలైన విషయాలన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. వృత్తిపరమైన విషయాలలో అధిక శ్రమ బాధ్యతలు ఉన్నప్పటికీ అది మీకు ఆర్థికంగా అనుకూలంగా ఉండడం, ఎదురు చూస్తున్న వర్తమానాలు అందుకోవడం, దూర ప్రదేశాల్లో నూతన అవకాశాలు లభ్యమవడం, వృత్తిపరమైన విషయాల్లో మీరు ఆశించిన విధంగా ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి.